హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేనైతే ఈరోజు కంజులు తీసుకోవడానికి వచ్చిన. ఇదివరకు మన దగ్గర ఉండే కదా, కుక్క పట్టిందని చెప్పిన కదా, సో ఒక్కటైతే ఉంది. దానికి ఇంకా రెండు తీసుకెళ్దాం అనేసి అని నేనైతే వచ్చాను. తీసుకున్నాను రెండు అయితే. మన దగ్గర అయితే ఒక ఫిమేల్ ఉంది, మళ్ళీ ఒక ఫిమేల్ ఉన్న ఒక మేల్ అయితే తీసుకొచ్చేసిన. సో నేను హన్మకొండ నుంచి అయితే తీసుకొచ్చిన. తీసుకొస్తుంటే మా వాళ్ళు పొల్లు పొల్లు తిడతారు, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేకుండే, బండి నుంచి పడిపోయినా. సో డిశ్చార్జ్ అయిన తర్వాత డైరెక్ట్ ఇవి తీసుకుందామని వెళ్తే మా మమ్మీ మా డాడీ పొల్లు పొల్లు తిడతారు, దెబ్బలు తాగినాయి కదరా అవన్నీ ఎందుకని. సో మనకి వంట పిచ్చి, వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. సో ఫైనల్ అయితే తీసుకొచ్చిన. అదొక్కటి ఒక్కటి ఉండేసరికి నాకైతే చాలా బాధ వేసింది. సో తోడు కోసం అయితే తీసుకొచ్చేసిన. ఆయన తీసుకొచ్చిన కాంచి అసలు వాటిని చూడని కూడా చూడలేదు, ఎందుకంటే నా కాలుకి దెబ్బ తాకి అసలు కనీసం నడలేని పరిస్థితిలో ఉండే. సో ఈరోజు అయితే కొంచెం నడవనీకి అయితే వీలైంది. వెళ్ళి తీస్తున్నాను, చూస్తున్నారు కదా, అది ఒకటైతే మీదికి ఎగురుతుంది, అది వెళ్దాం అనేసి అని. సో ఫైనల్లీ మన దగ్గర అయితే మూడు ఉన్నాయి, వీటినైనా జాగ్రత్త చూసుకోవాలి. Thanks for watching, please support చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. Thanks.